చేశాను. ఇంక చాలామంది వస్తారు.
ఓకే.
ఎన్నో రోజుల నుంచి ఈ ప్లేస్కి వచ్చి కలవాలని అనుకుంటా ఉన్నాను. దేవుడి దయ వల్ల ఈరోజు ఆ ఛాన్స్ వచ్చింది.
చాలా సంతోషం. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ స్థాపకులు, నా ప్రియమైన తమ్ముడు, సహదాసుడు, సత్య సంబంధి, సేవలో నాకెంతో గొప్ప ప్రోత్సాహం అయినటువంటి పాస్టర్ షాలేం రాజు గారు మరి central church office, Ophir Ministries International central ఆఫీస్కి వచ్చి ఇలాగ తమ సంఘీభావము, సహకారము ప్రకటించడం చాలా గొప్ప ఆశీర్వాదకరమైన సంగతి. దేవుడిని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మరి ఇది దేవుడు కలిపినటువంటి అనుబంధం. దావీదు యోనాతాను హృదయాలు కలిసిపోయినాయి అన్నట్టుగా అనేక సంవత్సరాల క్రితమే దేవుడు మమ్మల్ని ఏకాభిప్రాయం కలిగిన వారుగా దేవుడు జతపరిచారు. మరి సేవను బట్టి చాలా బిజీ, వారు బిజీ వారికి ఉంది, నా బిజీ స్కెడ్యూల్ నాకున్నది. కలుసుకోవడం చాలా అపురూపమైన సంగతి. కలుసుకోకపోయినా హృదయాలు ఎప్పుడు కలిసే ఉన్నాయి. ఎప్పుడు ప్రతి రాత్రి ప్రతి ఉదయం ప్రార్థనలో ఒకరినొకరు దర్శించుకుంటూనే ఉన్నాం. ఇవాళ చాలా సంతోషకరమైన సంగతి. తమ్ముడు, welcome to the central church office. God bless you. Thank you for visiting me.
Thank you.
మీరు రావడం నాకు 1000 ఏనుగుల బలం వచ్చింది.
అబ్బా, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది
God bless. God bless you.
వచ్చిన
అన్నా.
మీరు మాట చెప్పండి.
నేను కూడా చెప్పేదా ఏముందన్నా, దాదాపు 2006-7 సంవత్సరాల టైంలో ఉపవాస ప్రార్థనలో నేను ఉన్నప్పుడు మరి దేవుడు నాకు చూపించినటువంటి ఒక మంచి పాత్ర ఓఫీరన్న. నేను బాప్తిజం పొందింది ఏసన్న గారి దగ్గర. తర్వాత నేను ఎదిగింది WFC ministries అని చెప్పని హైదరాబాద్ పాత బస్తీలో. తర్వాత ఈ దైవజనుల మీద నాకు ఒక మంచి అభిప్రాయం, క్రమం ఉండేది. నేను ప్రత్యేకంగా దేవునితో ప్రార్థనలో గడుపుతున్నప్పుడు దేవుడు నాకు చూపించినటువంటి మరొక పాత్ర ఓఫీరన్న. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆయన విధానాలు, ఆయన నడుస్తున్న తీరు, అన్యజనులకు ఆయన సువార్త చెప్పేటువంటి కోణం, తర్వాత సత్యం కొరకైన ఆసక్తి, రోషం, ఇవన్నీ కూడా నన్నెంతో ఇన్స్పైర్ చేసినాయి అన్నమాట. అంటే నేను మాదిరిగా తీసుకున్నాను. వయసులో పెద్దవారు, నాకంటే ముందు ఆయన దాదాపు 40 సంవత్సరాల సేవ అనుభవం కలిగి ఉన్నాడు. అన్న చెప్పింది వాస్తవం. ఆ మనోభావాలు కలిసినాయి. ఎందుకంటే నేను ఏ క్రమాలు ఇష్టపడతానో అవన్నీ కూడా వాక్యానుసారంగా అన్న అనుసరించడం అవన్నీ కూడా నాకెంతో నచ్చింది. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా అనుబంధాన్ని కొనసాగిస్తూనే ఉన్నాను. చిన్న పరిచర్య, చిలకలూరిపేట వాక్యం చెప్పడానికి ఒక మీటింగ్కి వచ్చినప్పుడు చిన్న పరిచర్య, చిన్న పాకలో నేను సేవ మొదలుపెట్టి చేస్తూ ఉన్నాను.
ఆ పరిచర్యలో వాస్తవంగా ఆయన నా దగ్గరకు వచ్చి ప్రార్థన చేసే పరిస్థితి కాదు. ఒక చిన్న ఆటో తీసుకొచ్చి అన్న ఎక్కి కూర్చోండి అంటే సంతోషంగా ఎక్కి కూర్చొని వచ్చి నా కోసం ప్రార్థన చేశారు. ఆ చిన్న పరిచర్య ఈరోజు దాదాపు 4 ఎకరాల చర్చిగా దేవుడు దాన్ని విస్తరింపజేశారు. ఆ పరిచర్య అంతగా దేవుడు కృప చూపాడు. తర్వాత ప్రతి స్టెప్లోనూ ఆయన వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈరోజు వరకు కూడా దేవుని కృపను బట్టి మా అనుబంధం ఇలా కొనసాగుతూ ఉంది. ఇంకా ముందు కాలం కూడా నేనున్నంత వరకు, ఆయన ఉన్నంత వరకు, ఒకవేళ దేవుని చిత్తమై మాకు పిలుపు వచ్చి మేము వెళ్ళినా అన్న ఆత్మీయంగా అన్న దగ్గర ఎదిగిన బిడ్డలు కావచ్చు, నా బిడ్డలు కావచ్చు, అనుబంధంగా అలానే కొనసాగుతూ ఉంటుంది. ఎవరు ఎన్ని అనుకున్నా ఎన్ని చెప్పుకున్నా మా ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం మాత్రం ఇక్కడ అక్కడ కూడా విడదీయలేనిది, ఇది తిరుగులేని సంగతి.
ఆమేన్.